అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. టీవీ ఫైవ్ మూర్తి గారి మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. Three not eight B N S act ప్రకారం ఆయన పది కోట్లు బ్లాక్మెయిల్ చేశారని చెప్పి ఇవ్వాలి అని చెప్పి ఆయన మీద కేసు నమోదు చేశారు. సో ఇప్పటిదాకా గౌతమి చౌదరి ఇంకా ధర్మ మహేష్ ఇష్యూ అందరికీ తెలిసిందే. సో దీని మీద టీవీ ఫైవ్ మూర్తి గారి మీద చాలామంది ఎలిగేషన్స్ చేశారు. ఆయనతో పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఆయన గురించి తెలిసిన వాళ్ళు, ఆయన ప్రత్యర్థులు, ఇంకా పని గట్టుకొని కొంతమంది వ్యక్తులు, వ్యవస్థలు ఆయన్ని కించపరిచేలాగా వీడియో చేశారు. ఎలా ఎలా ఏంటి అంటే, టీవీ ఫైవ్ మూర్తి గారు గౌతమి చౌదరి ఇంటికెళ్ళి ధర్మ మహేష్ ప్లేట్లో ఎందుకు తిన్నాడు, వేరే ప్లేట్ తెచ్చు తీసుకుంటే బాగుండేది కదా అని చాలా సటైరికల్గా ఆయన ఒక ఒక స్థాయి ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద రాళ్ళు వేసే ప్రయత్నం చేశారు. ఆయన ప్రతిష్టకి భంగం కలిగించేలాగా, పరువు తీసేలాగా చాలా మీమ్స్ వేశారు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వేశారు, ఇంకా యూట్యూబ్లో పోస్టులు చేశారు. సో అవన్నీ తెలుసు మనకి. ఒక్కసారి ఏదైతే మీమర్కి స్టఫ్ అయ్యాడో దానికి ఆడియో లేదు. సో ఇప్పుడు మూర్తి గారు రిలీజ్ చేసిన అదే వీడియోకి ఏదైతే మీమర్స్ ట్రోల్ చేశారో అదే వీడియోకి ఆడియో ఉంది. ఒక్కసారి ఆ వీడియో చూద్దాం.
No roti, no whites, veg salad.
Rice item తినరా సార్?
చూశారు కదా. సో ఈ వీడియోలో కేవలం గౌతమి చౌదరి ఇంకా టీవీ ఫైవ్ మూర్తి గారు మాత్రమే లేరు, ఇంకెవరో అబ్బాయి ఉన్నారు. సో ఇప్పటిదాకా ఆయన మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటి? లేదు, వాళ్ళిద్దరూ ప్రైవేట్గా కలిశారు, వేరే వాళ్ళ ప్లేట్లో టీవీ ఫైవ్ మూర్తి గారు ఎలా తింటాడు అని చెప్పి ఇన్నాళ్ళు ఆడేస్తున్నారు పాపం ఆయన్ని. పాపం ఆయన ఎక్కడా కూడా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన ఎలాంటి వ్యక్తి అంటే, ఐదు కోట్లు ఇవ్వమన్నారని చెప్పి వేణుస్వామి గారు ఆయన మీద ఆయన నిందిస్తే, ఏదో నా మీద ఒక బురద చల్లారులే, బట్టకాల్చి మీదేశారులే అని చెప్పి టీవీ ఫైవ్ మూర్తి గారు వదిలేదు. వెళ్ళి పోలీసుల దగ్గరికి వెళ్ళి ఆ ఆడియో క్లిప్ చూపించి, దీన్ని ల్యాబ్కి పంపించండి, ఈ ఆడియోలో మాట్లాడింది ఎవరు, కావాలంటే నా ఫోన్ని సీడీఆర్ కూడా తెప్పించండి, వాళ్ళ ఫోన్ సీడీఆర్ కూడా తెప్పించండి, సో ఎవరు చేశారు ఏంటో అది నిజం తెలియాలని చెప్పి ఆయన పోలీసులకి కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితి మీకు అందరికీ తెలిసిన విషయం. అలాంటి వ్యక్తి మీద పది కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేసింది టీవీ ఫైవ్ మూర్తి గారని చెప్పి కొంతమంది వ్యక్తులు, ఒక పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్సీ, సో వీళ్ళంతా ఒక ఇలకత్త మఫ్లియా చేసి ఎలాగైనా సరే టీవీ ఫైవ్ మూర్తిని ఇబ్బంది పెట్టాలి అన్నదే వీళ్ళ టార్గెట్. సో వాస్తవానికి మాట్లాడుకుంటే ఇక్కడ ఎఫ్ఐఆర్లో వాళ్ళు నమోదు చేసింది ఏంటంటే, నా ఫోన్ని ట్యాంపర్ చేశారు, చేసి నా సీడీఆర్ మొత్తం తీశారు, ఎవరెవరికి కాల్ చేశాను తీశారని చెప్పి హీరో ధర్మ మహేష్ మాట్లాడిన పరిస్థితి. నిజంగా గౌతమి చౌదరికి ధర్మ మహేష్కి ఇద్దరి మధ్య గొడవలు ఎప్పటి నుంచో వస్తున్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఆవిడ చాలా టీవీ ఛానల్స్లో చెప్పింది మా ఇద్దరి మధ్య గొడవలు ఎప్పటి నుంచో వస్తున్నాయని చెప్పి. సో రీసెంట్గా ధర్మ మహేష్ మాట్లాడిన మాటలు మనం విన్నాం, ఎప్పటి నుంచో మన గొడవలు అంటే ఇక్కడ కామన్గా ఏంటి వీళ్ళిద్దరు చెప్పే దాంట్లో వీళ్ళ ఇద్దరి మధ్య గొడవలు ఉన్నాయి, విడిపోదాం అనుకున్న మాట వాస్తవం. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మధ్యలో టీవీ ఫైవ్ మూర్తి గారు వెళ్ళి ఆయన ఫోన్ సిడిఆర్ తీయించో కాల్ లిస్ట్ తీయించో ఆ అమ్మాయి దగ్గర వెళ్ళి బ్లేమ్ చేయాల్సిన అవసరం ఈయనకేంటి అసలు? ఆయన ఆల్రెడీ చాలా కరాఖండిగా చెప్పారు, లాజిక్ మీకు అర్థమైంది కదా. ఆయన వెళ్ళి తీసి ఏ ధర్మ మహేష్ని బ్లేమ్ చేసి అక్కడ గేమ్ ఆడాల్సిన అవసరం టీవీ ఫైవ్ మూర్తికి లేదు. Point number one. And second point two వచ్చేసి, ఏదైతే గౌతమి చౌదరి వాళ్ళ అమ్మ గతంలో ఆవిడ కొన్ని కొన్ని పార్టీలో తిరిగినప్పుడు ఆవిడ వచ్చి టీవీ ఫైవ్ మూర్తి గారికి రాఖీ కట్టింది. సో రాఖీ కట్టింది ఒక మేనకోడల్లాగా వాళ్ళకేదో అవసరం వస్తే మాట్లాడారు. సో ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి ఇక్కడ, వాళ్ళు అవసరంలో ఉన్నారు. ఒక జర్నలిస్ట్గా, ఒక అంటే సమాజం బా హితం కోరే వ్యక్తిగా అతను రియాక్ట్ అయ్యాడు, అతను వాళ్ళ వర్షన్ విన్నాడు. తర్వాత ఆయన చేయాల్సిన బ్యాక్గ్రౌండ్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత వాళ్ళని టీవీ ఫైవ్ స్టూడియోలో కూర్చోబెట్టి మాట్లాడారు. ఆ రోజున కూడా పాపం ఆయన ఈ ఏదైతే ఆయన మీద ఎలిగేషన్స్ గురించి అసలు మాట్లాడలేదు. ఒకే ప్లేట్లో తిన్నారని చెప్పి ఇంతమంది ఇన్ని రకాలుగా ఆయన ప్రతిష్టను భంగం కలిగిస్తుంటే మాట్లాడలేదు. బాధితురాలు ఎవరైతే గౌతమి చౌదరి ఉందో వాళ్ళ వాయిస్ వినిపించారు జనాలకి. కానీ కట్ చేస్తే దాని కింద అన్ని పెయిడ్ కామెంట్స్. ఏమని, మీరు ధర్మ మహేష్ ప్లేట్లో ఎందుకు తిన్నారు, మీకు మీరు వేరే ప్లేట్ తీసుకెళ్ళుంటే బాగుండేది, వాళ్ళ ఇంట్లో ఇంకా ప్లేట్లు లేవా అని అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడిన పరిస్థితి. నిజంగా ఒక వ్యక్తిని మొన్నటిదాకా దానికి ఆ వచ్చిన బయటకు వచ్చిన ఆయన వెజ్ సలాడ్ తినే వీడియో బయటకు వచ్చిన తర్వాత దానికి ఆడియో లేదన్న ఒక్కదాంతో ఇంతమంది ట్రోల్ చేశారు కదా. మరి ఇప్పుడు బయటకు వచ్చిందిగా, మరి ఇప్పుడు ఏం మాట్లాడతారు అంటే దీని వెనకాల కాన్స్పిరసీ ఉంది. ఇప్పుడు కనుక రిపీట్లో టీవీ ఫైవ్ మూర్తి గారి కేసులు పెడితే ఒక్కొక్కరికి మామూలుగా ఉండదు. సో ఇప్పటికీ ఆయన మీద చేసిన వీడియోలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలామంది డిలీట్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ మూర్తి గారు కనుక ఆ వీడియోస్ని డిలీట్ చేయించాలి లీగల్గా వెళ్తే మాత్రం చాలా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. నేను చెప్పిన అనాలిసిస్ గురించి మీకు ఏమైనా మిస్టేక్ అనిపిస్తే మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.